డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
ఎట్టకేలకు Andhra Pradesh Public Service Commission Group 2 mains అయితే ఎగ్జామ్ అయితే జరిగిపోయింది. దాని వెనకాల జరిగిన డ్రామా, దాని వెనకాల జరిగిన ట్విస్ట్లు అబ్బో <laughs> నభూతో నా భవిష్యత్ ఇంకెప్పుడు ఎప్పుడు లేవు, ఇంకెప్పుడు ఉండవు. ఎందుకంటే అక్కడ అందరూ ఆర్టిస్టులే, ఇంక్లూడింగ్ pavan kalyan. అదే ప్యాకేజీ స్టార్, డిప్యూటీ సీఎం. మనం మాట్లాడుకోవాలంటే అసలు chandrababu నాయుడు ఈ ఏరు దాటేంత వరకు ఓడమల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడి మల్లన్న. ఇప్పుడు అది ఓల్డ్ సామెత. కానీ chandrababu నాయుడు ఎలక్షన్ల ముందు గ్రీకు వీరుడు, ఎలక్షన్ల తర్వాత లీకు వీరుడు అయిపోయాడు. ఎలక్షన్ల ముందు రాష్ట్రపతుల్ని, ప్రధానమంత్రుల్ని నిర్ణయించిన వ్యక్తి ఎలక్షన్ల ముందర నేను సంపద సృష్టిస్తా, ఉద్యోగాలు అలా ఇచ్చేస్తా, ఇంటికి ఒకటి కాకపోతే రెండు మూడు ఇస్తా అని చెప్పుకొని ఊదరగొట్టుకుండే గ్రీకు వీరుడు ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా ఈ విషయంలో మాత్రం అయ్యో నేను పెట్టిన నా మనుషులే, after all APPSC chairman, after all ఆమె నా మాట నిలబడి సుసంత ప్రతిపత్తితో బతుకుతున్నారనే పతిత్తు మాటలు మాట్లాడిన chandrababu గారిని చూస్తే మీకేమనిపిస్తుందో చెప్పండి. గ్రీక్ వీడు లిక్ వీడు అనిపిస్తుందా, లేకంటే వీడు ఓడమల్లన్న బోడిమల్లన్న లాగా తయారిండా ఏమనేది మీరే చేసుకోండి. ప్లీజ్ కామెంట్స్లో పెట్టండి. నెక్స్ట్ ఊతైకాన్ చేగువేరా ప్రశ్నించడం, అసలు స్పందించడం అంటే ఈడు ఒక కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పుకున్న ఒక ఎదవ. అసలు యాక్చువల్గా ఈడు ప్యాకేజీకి కేర్ ఆఫ్ అడ్రస్ ఒక ఎదవ. తన గురువు గారికి దగ్గొచ్చిన జలుబొచ్చిన వచ్చి రోడ్ల మీద జుట్టెగరేసి తల విదిల్చి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చే చిత్తకార్తె కుక్క pavan kalyan అనేవాడు ఇప్పుడు యూత్ రోడ్ల మీదకి వస్తే ఈడు బెడ్డు మీదకి ఎక్కాడు. అబ్బా ఏమిరా అబ్బా, ఏమి నాటకాలబ్బా.
బెడ్ మీదకెక్కి ఇంకా అసలు అబ్బా ఎవడర్రా నువ్వు. సరే, వీడిని పక్కన పెడదాం, వీడి ఇంకా ప్రశ్నించలే. ఎందుకంటే ఎప్పుడైనా కానీ chandrababu గ్రాఫ్ తగ్గిపోతున్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ పెరుగుతున్నప్పుడు అప్పుడే వచ్చేవాడు. ఇప్పుడు ఏమి మాట్లాడినా ఏది నోట్లో వెలక్కాయ కదా, అందుకనే ఏమీ పాలు పోక కాషాయ వస్త్రాలు వేసుకుని తిరుగుతున్నాడు మన ప్యాకేజీ కళ్యాణ్. సరే, వాడిని పక్కన పెడదాం. వాడికి వాడు ఉన్నా లేకున్నా ఒకటే, వాడి మాట వినేవాడు ఎవడు లేడు. chandrababu వినడు, లోకేష్ వినడు, వాళ్ళ కింద is a బరాబర్ ఆఫ్ కింద ఎంట్రుకలుడు వాడు. ఎందుకు నేను ఈ మధ్య చెప్పడం మర్చిపోయిన బాసు, నా ఛానల్ని ఎవడో ఒక పిల్ల పిత్రేసి నా కొడుకో లేకంటే ఒక ఎదవ నా కొడుకో ఎవడో యూట్యూబ్ ఆఫీస్లో ఉన్నాడో ఏదో కానీ నా వీడియోలు చాలా వరకు డిలీట్ చేస్తున్నారు. ఈ మాత్రం కూడా మాట్లాడకపోతే నాకు వ్యూస్ రావరా ఎదవా, అరే చెత్త నా కొడుక. నేను యూట్యూబ్ వాళ్ళకు పెట్టాను, కంపారిజన్ చేస్తూ 4-5 వీడియోలు వేరేటివన్నీ చేసి యూట్యూబ్లో ఫోర్నోగ్రఫీనే వస్తుంది, నేను మాట్లాడితే తప్పేముందిరా ఎదవా. వాడెవడో పిల్ల పిత్రేసి నా కొడుకో లేకంటే పచ్చజాతి కుక్కో అయితే వానికి ఉందిలే కట్టి పెడతాను, నేను దగ్గరలో యూట్యూబ్ ఆఫీస్ కటాన్ని కూడా వాళ్ళ లెటర్ పంపిస్తున్నాను, కట్టె పెట్టి ఏమే గిరికాడు ఇస్తానని చెప్పిన. నాకేముందిలే $10 పోగొట్టుకోవడానికి నాకేం ఇష్టపడతాను, నాకేం $10 రావాలని నేను యూట్యూబ్లో చేయను ఏమే. సో అది కూడా ఒకటి పక్కన పెడదాం. <clears throat> రెండోది, మూడోది ఇంకేముంటే లోకేశాం స్టాన్ఫోర్డ్, వాడికి మాత్రం ఉద్యోగం వచ్చేసి స్టాన్ఫోర్డ్లో చదివాడు కదా. <laughs> chandrababu నాయుడు ఉద్యోగం ఇస్తే వాడు ఉద్యోగాలకు వాడి చదువుకు వాడి పనికి సంబంధం లేకుండా సూట్ కేసులు సర్దేసి అలా హవాలాలో హేరాఫేరీగా సంపాదించేసి అలా గాల్లో ఊగిపోతూ ఎప్పుడు తిరుగుతున్న వాడికేం తెలుస్తుందిరా, నక్కకేం తెలుసురా, గాడికేం తెలుసు గంధోడి వాసన అన్నట్లు ఈ ఎదవకేం తెలుసు ఉద్యోగము, ఉద్యోగం విలువ, చదువు, చదువు విలువ తెలియని ఒక చెత్త ఎదవ వాడు ఒక ట్వీట్ రాశాడు. ఒక ట్వీట్, వాడికి ట్వీట్ ఎవడు రాస్తాడో ఏమో కానీ చెత్త, చెత్తలో చెత్త, పరమ చెత్త ఏమే ట్విట్టర్ పిట్టర్ రట్టేసినట్లు వేశాడు. వీడికి సూట్ కేసులు సర్దడము, సూట్ కేసులు ఎత్తుకొని పోయి సింగపూర్ పోవడం తప్పితే ఇంకేమన్నా తెలుసా వాడికి? అదొక పెద్ద ఉద్యోగం. బాబు సాటిస్ఫాక్షన్. తెలుగుదేశంలో ఉన్న మన లోకేశం కోటరీ సాటిస్ఫాక్షన్. కిలారు, దేవినేని, అడుసుమిల్లి, ఇంకా చెప్పుకుంటూ పోతే ఇట్లా చాలామంది లాస్ట్ నేమ్స్ వాళ్ళందరూ చాలా హ్యాపీస్. ఇంకేం కావాలి చెప్పు మనకు? ఆంధ్రప్రదేశ్ హ్యాపీస్, ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్తా ఉంది. ఇట్లా రోడ్ల మీదకి వచ్చి యూత్ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. మరి ఎగ్జామ్స్ ఎలా రాశారో పాపము, రాత్రంతా ఇప్పుడు నిన్న మొన్న అర్థాలు చేసిన వాళ్ళందరూ ఎట్లా రాశారో. Good luck boss. అంతేలే, చేసుకున్న వాడికి చేసుకున్నంత మీ కర్మ మీరు అనుభవించవచ్చు.